Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఒకరి పొండంటే మరొకరి గిట్టదు. సో పాత నేతలు, జంపింగ్ నేతల మధ్య సఖ్యత కరువు అవుతుంది. ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చినా సరే నూట పంతొమ్మిది సీట్లు పోటీకి నేతలు లేరు. సో ఇలాంటి నేపథ్యంలో తెలంగాణ బీజేపీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం పాల పొంగు పైకి వచ్చినట్లు ఒక్కసారిగా పుంజుకుంటుంది. సో ఆ తర్వాత ఒక్కసారిగా కిందకు పడిపోతుంది, గ్రాఫ్ మొత్తం డౌన్ అయిపోతుంది. సో తెలంగాణ బీజేపీలో లీడర్లు ఎక్కువైపోయారు, ఎవరికి వారు ఆధిపత్య రాజకీయాల కోసం పోటీ పడుతున్నారు. సో ప్రయత్నాలు కూడా ఆ లాబింగ్లు చేస్తున్నారు. రాష్ట్రంలో నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో కనీసం ముప్పై అసెంబ్లీ నియోజక నియోజకవర్గాల్లో కూడా పార్టీ తరపున పోటీ చేసేందుకు బలమైన అభ్యర్థులు బీజేపీకి లేరని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు. గత ఐదేళ్లలో బీజేపీ తెలంగాణలో ఎంత హడావుడి చేస్తుందో అందరూ చూశారు. తీరా చూస్తే అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి కేవలం ఎనిమిది అసెంబ్లీ స్థానాలకి సరిపెట్టుకుంది. ఇక పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి బీఆర్ఎస్ పూర్తిగా బలహీనపడటం, మరోసారి దేశవ్యాప్తంగా ప్రజలు నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేయాలని నిర్ణయించుకోవడంతో ఎప్పుడూ లేనట్టుగా ఏకంగా ఎనిమిది లోక్సభ స్థానాలు గెలుచుకుంది. తెలంగాణలో ఉన్న మొత్తం పదిహేడు లోక్సభ స్థానాల్లో ఎనిమిది చోట్ల, అది కూడా అధికార Congress తో సమానంగా గెలుచుకోవడం నిజంగా ఒక రకంగా గొప్ప విషయం చెప్పుకోవాలి. సో తెలంగాణలో బీజేపీ పుంజుకోవడానికి ఇదే మంచి సమయం. అయితే పార్టీలో ఎవరికి వారు గ్రూప్ రాజకీయాలతో సతమతం అవుతున్నారు, గడిబిడి అవుతున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి బండి సంజయ్కు పడదు. సో అలాగే బండి సంజయ్కు మల్కాజ్గిరి ఎంపీగా గెలిచిన ఈటెల రాజేంద్రకు సో వాళ్ళిద్దరికి కూడా పొసగట్లేదు. అలాగే తన బలమైన వాగ్దాటితో మీడియా ముందుండే మెదక్ ఎంపీ రఘునందన్ రావు అంటే కొంత కొందరికి నచ్చదు పార్టీలో. సో అజాత శత్రువుగా అంద అందరితో పేరు తెచ్చుకున్న చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డిని సైతం కొందరు ఇష్టపడరు. సో ఇలా ఎవరికి వారు ఒక ఒక పొడంటే మరొకరు గిట్టకుండా వ్యవహరిస్తున్నారు. సో ఆ ఇప్పుడున్న పరిస్థితుల్లో అధికార Congress తో సమానంగా ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలుచుకున్న బీజేపీ కష్టపడితే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం రావచ్చు. కానీ ఇక్కడ నేతల మధ్య సఖ్యత లేకపోవడం, అంత సీన్ ఉంటుందా అన్న డౌట్లు ఉండకనే ఉన్నాయి. సో మరోవైపు బీఆర్ఎస్ పూర్తిగా డీలా పడిపోయింది. అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు కేవలం ఐదు నెలల వ్యవధిలో పూర్తిగా డీలా పడింది. తెలంగాణ రాజకీయాల్లో బీజేపీ ఎగిరేందుకు, అధికారంలోకి వచ్చేందుకు ఇదే మంచి సమయం. మరి తెలంగాణ బీజేపీ లీడర్లు తమ మధ్య ఉన్న విభేదాలు పక్కన పెట్టి పార్టీని వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికైనా అధికారంలో తీసుకొస్తారో లేదో చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.